అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. అమ్మా నేను ఏది చేసినా కానీ మీరు చూసుకొని మీరు చేసుకోండి, మీకు పనికొస్తాయి, చాలా బాగుంటాయి, చాలా బాగా పనిచేస్తాయి. నేను అవి పెట్టుకునే కదా ఈ ఇంత ఏజ్ అయినా కానీ నల్లగా ఉంది జుట్టు. మీరు కూడా అలాగే చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. వీడియో చూసిన తర్వాత లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి, ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైనా కానీ నాకు సబ్స్క్రైబ్ ముందు చెయ్యండి అయ్యా, లైక్లు ఇవ్వండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా కానీ పెద్దమ్మని మర్చిపోవద్దు. ఎక్కడికో తీసుకెళ్ళడమే కానీ కిందకి దించడం అంటూ చెయ్యొద్దు మీరు. ఇది నా కోరిక. ఇప్పుడు మీకు నేను చేసేది ఏంటంటే అమ్మా, కొత్త వెరైటీ, కొత్త వెరైటీ, చాలా చాలా కొత్తగా ఉంటుంది. చూస్తే మీకే తెలిసిద్ది, నేను చెప్పడం కాదు, మీరు చూడాలి. నేను చెప్తాను, వివరంగా చెప్తాను, మీరు చూడాలి. ఇవ్వండి ఈ మేకులు మీ దగ్గర కానీ ఇలాంటి పెద్ద పెద్ద మేకులు కానీ ఉండేలాగుంటే, పెద్ద మేకులు కానీ ఉంటే మీ కాడ వేసేసుకోండి. ఈ తుక్కు బట్టి ఉన్న తాలు పెద్ద మేకులు ఏముంటే అమ్మా ఇలాంటి మేకులు అంటున్నావు అని అనుకోవద్దు, మీకు తర్వాత తెలిసిద్ది. ఇలాంటి మేకులు ఉంటే వేసేసుకోండి శుభ్రంగా. ఈ మేకులు ఇనప బాండి ఒకటి తీసుకొని ఈ బాండిలో ఈ మేకులు మొత్తం వేసేవాళ్ళు. అర్థమైంది కదా? వేసిన తర్వాత మనకి ఎన్ని నీళ్ళైతే అవసరమో అన్ని నీళ్ళే పోసుకోవాలి. నేనైతే మాత్రం పెద్ద గ్లాసు నీళ్ళు పోస్తున్నా. అవి మునిగినంత వరకు మనం పోసుకోవాలి నీళ్ళు. పోసుకున్న తర్వాత ఈ నీళ్ళు ఏం చేయాలంటే అమ్మా, 2 గంటల కాలం ఇలాగ నీళ్ళల్లోనే ఉండిపోవాలి. 2 గంటల కాలం ఈ నీళ్ళు మూత పెట్టేసి వదిలేసేవాళ్ళు. నేను మూత పెడతాను చూడండి. ఈ రకంగా మూత పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత 2 గంటలు ఉంచుకోవాలి. 2 గంటల తర్వాత నేను మీకు చూపిస్తాను. అమ్మా 2 గంటలు అయింది, ఇప్పుడు తీద్దాం మూత. ఒకసారి చూడండి, 2 గంటల తర్వాత మూత తీసుకుంటే ఎలా ఉన్నాయో నీళ్ళు. తుప్పు పట్టినవైతే ఇంకా బాగుంటాయమ్మా. ఇవి కొంచెం తుప్పు పట్టడం తక్కువగా ఉన్నాయి. ఇవి మేకులు పెద్దగా మా దగ్గర లేవు. మేకులు ఉండి వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను తయారు చేస్తాను చూడండి. ఇప్పుడు ఇది మనం వడపోసుకోవాలి. నేను తుప్పు పట్టలేదు కాబట్టి ఎక్కువ మేకులు వేసాను, ఇన్ని అవసరం లేదు. తుప్పు పట్టిన మేకులు అయితే 5-6 మేకులు అయితే చాలు. చూడండమ్మా నీళ్ళు చూసారా? చూడండి ఈ రంగు వచ్చినాయి అనమాట. అదే తుప్పు పట్టినవైతే ఇంకా కొంచెం నలుపు రంగు వస్తాయి. పర్వాలా, ఏవైనా పర్వాలేదు. ఇప్పుడు నేను దీంట్లోనూ కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ మూడు కలిసిన పౌడర్ వేస్తున్నాను. అంటే మూడు కలిసిన పౌడరు మనం తింటాం కూడాను. ఇది
తిప్పలా చూర్ణం ఉంటుందమ్మా.
ఒకసారి చూడండి, మీరు అందరూ తినే ఉంటారు. తిప్పల ఆ చూర్ణం అది కలుపుతున్నాను అనమాట దీంట్లో.
మన తలకి ఎంత సరిపోద్దో అంతే కలుపుకోండి. ఒకవేళ నీళ్ళు ఎక్కువ ఉన్నా కూడా తీసేసుకోండి, తీసేసుకొని కలుపుకోండి. ఉండలు లేకుండా కలుపుకుంటే బాగుంటుంది అనమాట. చాలకపోతే మళ్ళీ వేసుకుందాం, సరిపోయేటట్టు వాడుకోవాలన్నమాట. చాలా చాలా బాగా పనిచేస్తుందమ్మా. మీరు తిరిగి తిప్పల చూర్ణం కదా అని తీసి వద్దు మీరు. చాలా చాలా బాగా పనిచేసుద్ది. మనకి ఎంత సరిపోద్దో అంత వేసుకోవాలి. పెద్దమ్మ ఇది తిప్పల చూర్ణం కదా, ఇది తింటాం కదా, ఇది ఎలా వేసావు, దీనివల్ల ఏం మనకి ఇబ్బంది ఉండదా అది ఇదని మీరు అనుకోవచ్చు. కాదని అనుకోవట్లే, అది నేను కూడా అనుకుంటాను అలాగానే. కానీ తిప్పల చూర్ణము తినడానికి మంచిదే, ఇలా వాడుకోవడానికి మంచిది. ఎందుకు వాడుకోవడానికి మంచిదంటే ఉసిరికాయ ఉంది అందులోను, కరక్కాయ ఉంది అందులోను. కరక్కాయతో చేశాను కదా నేను తలకి వదలట్లేదు అసలు, అంత బాగుంటుంది. బంకలా సాగి తానికాయ 3 కాయలతోని మన కడుపులో తినొచ్చు, తలకు రాసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. అవి చూసే నేను చేస్తాను, నేను పెట్టుకొని మీకు చూపిస్తాను. ఈ శుభ్రంగా మంచి తలక శుభ్రంగా అదే మీకు ఈ షాంపుతో శుభ్రంగా తల కడుక్కున్న తర్వాత పెట్టుకోవాలి. ఇది నూనె మీద పెట్టుకోకూడదు. పెట్టుకున్న తర్వాత 2 గంటల కాలం ఉండిపోవాలి నెత్తి మీద. 2 గంటల తర్వాత శుభ్రంగా ఉట్టి నీళ్ళతో తానా చేసేయండి, మరుసటి రోజు షాంపూతో చేసుకోండి. ఇది నేను చెప్పేది. అలాగా ఎంత తెల్లటి జుత్తు అయినా కానీ ఇది నేను చెప్పినట్టు ఇలా రాస్తూ ఉంటే తిప్పల చూర్ణంతో నల్లగా అవుతూ ఉంటుంది, గ్యారంటీ నల్లగా అవుతూ ఉంటుంది, చూసుకోండి. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నాను, రాసుకున్న తర్వాత 2 గంటల కాలం మీ నెత్తి మీద ఉంచుకోవాలి. ఇది ఎంబడే కడగొద్దు, 2 గంటలు అయితే చక్కగా పట్టుకుంటుంది, బాగుంటుంది అనమాట. అది నేను చెప్తున్నా. ఉట్టి నీళ్ళతోనే కడిగేసుకోండి, మరుసటి రోజు కావాలంటే షాంపుతో పోసుకోండి.